క్రీస్తుని బట్టి మీకు శుభములు. ఒక క్రైస్తవుడు భూమి మీద నిర్భయంగాను ధైర్యముగాను జీవించడానికి కావలసిన రెండు సంగతులను ఏ రీతిగా వాడు సంపాదించుకోవాలన్నది ఈరోజు మనం ఆలోచన చేద్దాం. పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో చివరికి వచ్చేసరికి అక్కడ అంటున్నాడు, దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసును గూర్చినట్టు నైనా అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక అంటున్నాడు. ఇది చాలా సాధారణమైన వచనంగా కనబడుతున్నప్పటికీ కూడా ఇందులో ప్రధానమైన అంశాలన్నీ కూడా ప్రస్తావించడం జరిగింది. ఒకడు కృపమూలముగానే రక్షింపబడతాడు. రెండు, క్రీస్తు రక్తముతో ఎవరైతే పరిశుద్ధపరచబడతారో వాళ్ళు దేవునితో సమాధానం కలిగి ఉంటారు. అంటే దేవునికి వాళ్ళకి మధ్యన ఎటువంటి వైరము లేదన్న సంగతిని దేవుడు నియమించడం జరుగుతుంటది. కృప లేకపోయినా సమాధానం లేకపోయినా మనం నిత్య జీవం అనేది చేరలేం. ఈ రెండింటి వల్లే మనం నిత్య జీవం చేరగలం. నిత్య జీవమునకు అర్హత కూడా పొందుతూ ఉంటాం. మన జీవితంలో క్రైస్తవ ప్రయాణాన్ని కొనసాగించాలంటే ఈ కృపా సమాధానం అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ప్రతి విషయంలోనూ కూడా మనకి కృప ఉండాలి. ప్రతి విషయంకై మనకి సమాధానం ఉండాలి. దేవుడు మనల్ని ప్రతి విషయంలోనూ కూడా ఆమోదిస్తూ ఉండాలి. ఆయనకు తగినట్లుగా జీవించే వారంగా ఉండాలంటే మనకి ఆయన అనుగ్రహించే సమాధానం అవసరం. ఈ కృపా సమాధానములు కలిగి ఉండటం వల్లే ఒక క్రైస్తవుడు జీవితంలో ప్రయోజకుడు అవుతూ ఉంటాడు. తన స్థాయిని ఉన్నత స్థాయికి మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవుడు అనుగ్రహించు ప్రతి సంగతి, అది ఆశీర్వాదమైనను, తలాంతైనను, వరమైనను, ఏదైనాను కూడా ఈ కృపా సమాధానం బట్టే దయచేస్తుంటాడు. ఎవరి ఎందైతే ఆయన కృప అధికముగా ఉంటుందో, ఎవరి ఎందైతే సమాధానము వర్ధిల్లుతుంటుందో వారి యందు దేవుడు క్రీస్తు ద్వారా బలముగా పనిచేస్తూ ఉంటాడు. పేతురికి ఈ సంగతులన్నీ బాగా తెలుసు. పేతురు కృపను బహు గొప్పగా పొందినవాడు. మిగిలిన శిష్యుల వలె కాకుండా ఇతడు ప్రత్యేకంగానే పొందాడు. ఎందుకంటే పడిపోయిన వాడు కూడా ఏ ఏ రీతిగా ఇతడు లేపబడ్డాడో అతనికి తెలుసు. క్రీస్తు అనుగ్రహించే కృపను బట్టి, ఆయన అనుగ్రహించే సమాధానం బట్టి పేతురు మళ్ళీ లేచి నిలబడి కట్టబడ్డాడు. కట్టబడ్డం మాత్రమే కాదు, క్రీస్తు కొరకు తన జీవిత కాలంలో నమ్మకమైన పరిచర్య చేయగలిగాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఈ కృపా సమాధానం సంపాదించుకోవాలంటే, అది కూడా అందులో మనం వర్ధిల్లాలంటే, అవి మనకు విస్తరించాలంటే మనము ఒక ప్రత్యేకమైన విషయంపై దృష్టి పెట్టాలంటున్నాడు. ఈ కృప విస్తరించకపోతే మనం సమస్యలో చిక్కుకుంటాం. సమాధానం విస్తరించకపోతే అశాంతిలో పోతూ ఉంటాం. ఎందుకంటే కాలానుగుణంగా మన చుట్టూ ఉన్న వాతావరణము, మనుషులు, పరిస్థితులు మారుతుంటాయి. అపవాది కూడా వాడి యుక్తిని ఎప్పటికప్పుడు వాడు బలపరుచుకుంటూ మన మీదకి వాడు యుద్ధానికి వస్తూ ఉంటాడు. ఇలాంటప్పుడు కృప ఎప్పటికప్పుడు మనకు విస్తరించకపోయినా, సమాధానం విస్తరించకపోయినా మనము చిక్కుల్లో పడిపోయే అవకాశం ఉంది. అంతేకాదు, చిక్కులంటే పాపము చేసి మనము దేవునికి దూరం అయిపోయి దేవుడు అనుగ్రహించి వాటి అన్నిటికీ దూరం అయిపోయే అవకాశం ఉంది.
అంతేకాదు, ఈ కృపా సమాధానాలు విస్తరిల్లడం వల్ల గొప్ప లాభం ఏంటంటే దేవుని గూర్చిన సంగతులు ఇంకనూ బలముగా మనం అర్థం చేసుకోగలం. దేవుని యొక్క ఆలోచనలను కూడా మనము జీవితంలో జరిగించగలుగుతూ ఉంటాం. అందుకే పేతురు ఏమంటున్నాడంటే, దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానము వలన అంటున్నాడు. అంటే తండ్రి అయిన దేవుని గురించి, యేసుక్రీస్తు ప్రభు గురించి మనకి ప్రధానముగా కావలసిన సంగతి ఒకటి ఉంది, అనుభవ జ్ఞానము. ఆ అనుభవ జ్ఞానాన్ని మనము నిత్యము సంపాదించుకుంటూ ఉండాలి. జ్ఞానం మాత్రమే అనట్లేదు, అనుభవ జ్ఞానం అంటున్నాడు. అంటే ఎందుకు ఈ మాట వాడాడంటే, ఈ రోజుల్లో చూసినా ఆ రోజుల్లో కూడా, అంటే మొదటి శతాబ్దంలో చూసినా సమాచారాన్ని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అనుభవం లేకుండా మాట్లాడే వాళ్ళే వాళ్ళందరూ కూడా. ఎక్కడైతే క్రీస్తుని గురించి దేవుని గురించిన అనుభవం లేదో అక్కడ అనుభవ జ్ఞానం అనేది ఏర్పడదు. దేవుడు మనకి జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటాడు, కానీ మనకు ఏర్పాటు చేసిన మార్గములను బట్టి, ఆయన ఆలోచనలను బట్టి మనకు ఆ జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటుంటాడు. ఏదైతే వాక్యము ద్వారా దేవుడు మనకు బయలుపరుస్తుంటాడో ఆ సంగతులను మనం జరిగిస్తున్నప్పుడు, ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుస్తున్నప్పుడు, ఆయన చిత్తముకు మనం తల ఉంచినప్పుడు ఈ జ్ఞానం అనేది బయటపడుతూ ఉంటుంది. ఈ జ్ఞానము బయటపడుతున్నప్పుడు అనుభవాన్ని మనము ఆయన ఏర్పాటు చేసిన మార్గంలో నడుచడం వల్ల మనం పొందుతూ ఉంటాం. అనుభవ జ్ఞానం అన్నట్టంటే దేవుడు ఎలాగూ పనిచేస్తాడు, ఏమి కోరుకుంటాడు మన నుంచి, యేసుక్రీస్తు ప్రభు మనకి ఏమై ఉన్నాడు, మనకి ఏం చేశాడు, ఏం చేస్తున్నాడు, ఇకపై ఏం చేయబోతున్నాడు, ఆయన యొక్క మార్గాలు ఎలాంటివి, ఆయన యొక్క ఉనికి ఎలాంటిది, ఆయన యొక్క మనస్సు ఎలాంటిది, ఆయన ఎంత పరిశుద్ధుడు, దేవుడు ఎంత పరిశుద్ధుడు, వీళ్ళిద్దరి మధ్యన ఉన్న స్వభావం ఏంటి, వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటి, ఇవన్నీ కూడా మనము వాక్యానుసారముగా దేవుడు నడిపించున్న మార్గంలో మనం నడుస్తున్నప్పుడు అనుభవ జ్ఞానం పొందుతాం. ఈ అనుభవ జ్ఞానము పొందుతున్న దాన్ని బట్టి దేవుడు మన జీవితంలో కృపను సమాధానమును విస్తరింపజేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ కృపను సమాధానము అనుభవ జ్ఞానము పెరుగుతున్నప్పుడు విస్తరించక తప్పదు. దేవుడు అలా నిర్ణయించాడు. ఎవడైతే ఆయన యందు ఎదిగిపోతున్నాడో, ఆయనకు నమ్మకంగా జీవిస్తున్నాడో, ఆయనకు అప్పగించుకున్నాడో అటువంటి వాని పట్ల దేవుడు అమితముగా పనిచేస్తుంటాడు. వాడికి దేవుడు ఈ కృపా సమాధానం సమృద్ధిగా దయచేస్తుంటాడు. కాబట్టి వాళ్ళ జీవితంలో నిరాశపడరు. జీవితంలో వాళ్ళకి లోటు లేకుండా చేసుకుంటారు. లోటు ఉన్నా కూడా దానిని కృప ద్వారా సవరించేసుకుంటూ ఉంటారు. దేవునికి వాళ్ళ జీవితాలని అప్పగించేసుకుంటూ ఉంటారు. ఎక్కడైతే దేవుడు వారికి ఇవ్వలేదో అక్కడ వాళ్ళు కృపను సమాధానము పొందుతూ ఉంటారు. అందుకే పౌలు కూడా ముళ్ళు విషయంలో ప్రార్థన చేసినప్పుడు ముమ్మార్లు దేవుడు ఏమని సమాధానం చెప్పాడు? నా కృప నీకు చాలును అన్నాడు. దానితో అతని లోటును అతను తీర్చేసుకున్నాడు. ఆ కృప ఆ ముళ్ళు కన్నా అధికముగా పనిచేయటం వల్ల దేవునికి అతడు నమ్మకమైన దాసుడిగా కొనసాగిపోయాడు.
మనము దేవుని గురించిన అనుభవ జ్ఞానం పొందకపోతే ఈ కృపకు మనం దూరం అయిపోతాం. అసలు రక్షణ విషయంలో పొందిన కృపను కూడా మనం నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ దేవుని గురించిన అనుభవ జ్ఞానము, క్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానం పొందకపోతే సమాధానము లేని జీవితాలు ఎలా ఉంటాయి? అస్తవ్యస్తంగా అల్లకల్లోలంగా ఉంటాయి. అలాంటి జీవితాలు ఏర్పడిపోతుంటాయి. మనము ఎవరికి మేలు చేయకపోగా ఇతరులకు మనం ఇబ్బందికరంగా మారిపోతూ ఉంటాం. ఇతరుల విషయంలో మనము చెడుగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇతరుల విషయంలో మనము సభ్యతతో మనము ప్రవర్తించము. అంతేకాదు, వాక్యానుసారమైన సంస్కారము మనకు దూరం అయిపోతూ ఉంటుంది. పద్ధతులు మనము లోక సంబంధమైనవి ఏర్పాటు చేసుకుంటాం. ఆలోచనలు, ఆశలు కూడా లోక సంబంధమైనవి మన జీవితాల్లో తెచ్చుకుంటూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో జీవించడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ ఉప్పెన అనేది, అంటే దేవుని వల్ల కలుగు ఉప్పెన అనేది ఎంతో దూరంలో ఉండదు. అది ఒక్కసారిగా మన మీద పడిపోయినప్పుడు మనం ఇంక తప్పించుకోలేము. దుఃఖముతో ఒకవేళ పశ్చాత్తాపడితే దేవుడు కనికరిస్తాడేమో. కృప ద్వారానే దేవుడు మనల్ని కాపాడుకుంటున్నాడు. పౌలు కూడా తన పత్రికలన్నింటిలో తన జీవితంలో కృప మీదే ఆధారపడి జీవించాడు. అందుకే అతడు ఈ అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నప్పుడు దేవునితోనూ మనుషులతోనూ తన విషయంలో తాను సమాధానము కలిగి జీవించగలిగాడు. చాలామంది చాలాసార్లు సేవకులైనను విశ్వాసులైనను ఇన్ఫర్మేషన్ మాత్రమే కలిగి ఉన్నవారు, సమాచారాన్ని మాత్రమే కలిగి ఉంటారు. ఇదిగో ఇది దీని యొక్క విషయం, లేదంటే క్రీస్తుని గురించిన సంగతులు ఏంటి అవి, ప్రభు దేవుని గురించిన సంగతులు ఏంటి ఇవి, రకరకాల సమాచారాలను వాళ్ళు రకరకాల విధాలుగా నానా విధములైన మార్గము నుండి వాళ్ళు సంపాదించుకుంటూ ఉంటారు. సమాచారం అనేది ఎప్పుడూ కూడా మనకు ఉపయోగపడదు. దేవుని గూర్చిన సమాచారము మనకి అనుభవ జ్ఞానంగా మారవలసిందే. క్రీస్తుని గూర్చిన సమాచారం మనకు అనుభవ జ్ఞానంగా మారవలసిందే. అప్పుడే మనము నిత్య జీవానికి పాత్రలం అవుతాం. లేదంటే నువ్వు ఎంత పరిచర్య చేసినా, ఎంత సువార్త ప్రకటించినా, ఎన్ని ప్రాంతాలకు ప్రయాణం చేసినా నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండలేవు. దేవునికి అన్యోన్యమైన సంబంధాన్ని నువ్వు కలిగి ఉండలేవు. అలాంటి పరిస్థితుల్లో నీకు భూమి మీద కృపా సమాధానములు సంపూర్ణంగా రావు. రాకపోగా నీవు కృపా సమాధానములు పొందుచున్న వారి విషయంలో విమర్శనాత్మకుడిగా నువ్వు జీవించడం జరుగుతుంటుంది. అంతేకాదు, పరలోకం విషయంలో నీకు అపోహ మీద జీవిస్తుంటావు, కానీ నిజముగా నిత్యజీవం పొందే లక్షణాలు నీలో కనబడవు. నీ మనస్సు లోకముతో కలిసిపోయి ఉంటుంది, కానీ బయటికి నువ్వు నటించవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. నీతిమంతులకు నీ ప్రవర్తన అర్థమైపోతుంటుంది. నీ లోనున్న ఈ చీకటి అంతా కూడా దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథము మనకి దేవుని గూర్చి, యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞానము దయచేయడానికి దేవుడు మనకు అనుగ్రహించాడు. దీనిని మనం అనుసరిస్తూ అందులో ఉన్న జ్ఞానాన్ని మనము ఆత్మ ద్వారా పొందగలిగినప్పుడు కృపా సమాధానములు మనం ఊహించిన దానికన్నా, అడిగిన దానికన్నా బహు ఎక్కువగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నానా క్రైస్తవ జీవితంలో మేము లోక సంబంధమైన మనుషుల వల్ల, ఈ సువార్త ప్రకటింపబడుచున్న సందర్భాల్లో మోసపోకుండా ఉండుటకు సహాయం చేయండి. నాయనా, కృప లేకుండా మేము నీ సన్నిధికి రాలేము, నీ పరలోక రాజ్యానికి మేము చేరలేము. సమాధానం ఏర్పడకుండా నీకు మాకు మధ్యన ఉన్న వైరము తొలగిపోదు. ఈ రెండింటిని మాకు నువ్వు సమృద్ధిగా అనుగ్రహించినట్లు మేము నీవు అనుగ్రహించు అనుభవ జ్ఞానము సంపాదించుటకు మాకు మార్గములు ఏర్పాటు చేయండి. మాకు మంచి వర్తమానములను మీరు అనుగ్రహించండి. ఎక్కడైతే నీ వాక్యం బలముగా ఉందో అక్కడ మేము సంతృప్తి చెందినట్లు నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.